Nellore జిల్లా కావలిపట్టణం తుఫాన్ నగర్ పోలీసు వలయంగా మారింది. కావలి మద్దూరుపాడు వద్ద ఆర్టీసీ డ్రైవర్ రామ్సింగ్ పై దాడి చేసిన ప్రధాన నిందితుడు దేవరకొండ సుధీర్ ఇంటిలో పోలీసులు తెల్లవారుజామున 3 గంటల నుంచి సోదాలు నిర్వహించారు. ఆర్టీసీ డ్రైవర్పై దాడి అనంతరం సుధీర్ పరారయ్యాడు. దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దాడికి పాల్పడిన వారిలో 7 మందిని అరెస్టు చేశారు. ఈ సమయంలో ప్రధాన నిందితుడిగా ఉన్న సుధీర్ నేరాలు వెలుగుచూశాయి. పోలీసు శాఖలోని కొందరి సహకారం ఉందన్న విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డి సుధీర్ వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. సుధీర్ వల్ల మోసపోయిన వారు నిర్భయంగా ముందుకు రావచ్చని కోరారు. దీంతో పలువురు సుధీర్ వల్ల మోసపోయిన వారు పోలీసులను ఆశ్రయించినట్లు తెలిసింది. పరారీలో ఉన్న సుధీర్ తమిళనాడులో ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. అదేవిధంగా సుధీర్ సెల్ కాంటాక్ట్స్ ఆధారంగా పలువురిని గుర్తించినట్లు తెలుస్తోంది. పలువురు కానిస్టేబుల్స్ పదే పదే ఫోన్ కాల్స్ చేసిన వారిని గుర్తించినట్లు తెలుస్తోంది. సుధీర్తో సంబంధాలున్న వారిని పలువురిని అదుపులోకి తీసుకుని విచారణ చేసినట్లు సమాచారం. ఇలా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు సుమారు 100 మంది సుధీర్ నివాసంలో తనిఖీలు చేశారు. వీరి వెంట సుధీర్ ఉన్నట్లు సమాచారం. శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.